చరిత్రకు జ్ఞాపకశక్తి ఎక్కువ. కొన్ని విషయాల్ని మనుషులుగా మనం మర్చిపోయినా చరిత్ర మాత్రం ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. భారతదేశ చరిత్రలోనే చీకటి రోజులు అని బ్రిటిష్ పాలనను అభివర్ణిస్తారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో జరిగిన ఒక సంఘటన ఆనాటి ప్రజల్ని మళ్ళీ ఆ బ్రిటిష్ పాలనలో చీకటి రోజులను గుర్తు చేసింది. ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వారిని జైల్లో పెట్టారు, ఎదిరించిన వారిని కాల్చి చంపారు. ప్రభుత్వ నిర్బంధం భరించలేక ప్రజలు పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ప్రజలిచ్చిన అధికారంతో ప్రజల్నే అణిచివేయాలని చూసిన ఆనాటి భయంకరమైన రోజులు ఇప్పటికీ భారతీయ ప్రజాస్వామ్యం మీద మాయని మచ్చగా మిగిలిపోయాయి. ప్రభుత్వానికి ప్రతిపక్షాలకు జరిగిన రాజకీయ ఆటలో ప్రజలు బలయ్యారు. అలా దేశ ప్రజల పాలిట శాపంగా మారి దేశ చరిత్రలో నిలిచిపోయిన రాజకీయ క్రీడ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అప్పటి ప్రధాని Indira Gandhi విధించిన ఎమర్జెన్సీ. అధికారాన్ని నిలుపుకోవడానికి ఆనాడు ప్రధానిగా Indira Gandhi విధించిన ఎమర్జెన్సీకి దారితీసిన పరిస్థితుల గురించి, ఎమర్జెన్సీ సమయంలో ప్రభుత్వం చేసిన నిర్బంధం గురించి, ప్రజలు పడ్డ కష్టాల గురించి ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. నేటి మనతరం వారికి తెలియని ఎన్నో పచ్చి నిజాలు మీరు ఇప్పుడు వినబోతున్నారు. ఖచ్చితంగా ఎంతో విలువైన సమాచారం గల ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది నిజమేంటో. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్కి వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. Emergency అంటే దేశంలో రాజ్యాంగం ప్రకారం పౌరులకు కల్పించబడ్డ ఫండమెంటల్ రైట్స్ అన్ని తీసేసి ప్రజాస్వామ్య దేశాన్ని నియంతృత్వ దేశంగా మార్చి ప్రభుత్వ చెప్పు చేతల్లో వ్యవస్థలను నిర్బంధించి నచ్చినట్టుగా దేశాన్ని పరిపాలించడం అని అర్థం. మన దేశంలో ఎమర్జెన్సీ విధించడం అనేది రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వానికి కల్పించబడ్డ అధికారం. కానీ ఈ అధికారాన్ని విచ్చలవిడిగా ఉపయోగించే అవకాశం మాత్రం ప్రభుత్వానికి లేదు. రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ప్రకారం మన దేశం వేరే దేశాలతో యుద్ధం చేస్తున్నప్పుడు, మన దేశం మీద ఎవరైనా దాడి చేసినప్పుడు, లేదా దేశంలో అంతర్గతంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగినప్పుడు, ఇలా ఈ మూడు కారణాల్లో దేని వలనైనా ఈ దేశానికి నష్టం కలిగే అవకాశం ఉంది అని రాష్ట్రపతి భావిస్తే దేశంలో ఎమర్జెన్సీ విధించే అవకాశం రాష్ట్రపతికి ఉంటుంది అని స్పష్టంగా ఉంది. కాబట్టి రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ఉపయోగించి మన దేశంలో పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండియా చైనా యుద్ధం జరిగినప్పుడు మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియా పాకిస్తాన్ యుద్ధ సమయంలో కూడా నేషనల్ ఎమర్జెన్సీ విధించారు. ఆ రెండు సందర్భాల్లో యుద్ధాన్ని సాకుగా చూపించి ఎమర్జెన్సీ విధించారు. దానిని ప్రజలు, ప్రతిపక్షాలు కూడా వ్యతిరేకించలేదు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పెట్టిన ఎమర్జెన్సీ మాత్రం అందుకు భిన్నంగా జరిగింది. కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎటువంటి యుద్ధం లేకుండా అసలు ఎమర్జెన్సీ ఎందుకు పెట్టారో అనే దానికి ముఖ్య కారణం అప్పటి ప్రధాని Indira Gandhi మీద సోషలిస్టు నేత రాజ్ నారాయణ అనే వ్యక్తి కేసు పెట్టడం.
ఆ కేసులో కోర్టు తీర్పు Indira Gandhi గారికి వ్యతిరేకంగా రావడంతో Indira Gandhi తన ప్రధాన పదవిని కోల్పోవాల్సిన పరిస్థితి తలెత్తింది. అయితే అసలు ఈ కేసు గురించి వివరాల్లోకి వెళ్తే పంతొమ్మిది వందల అరవై ఆరులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి Indira Gandhi మొదటిసారిగా దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. ఆ తర్వాత ఐదు సంవత్సరాలకి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మన దేశంలో మరోసారి లోక్సభ ఎన్నికలు జరిగాయి. కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో Indira Gandhi ప్రధానమంత్రి హోదాలో ఎన్నికల ప్రచారం చేసింది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో మొత్తం ఐదు వందల పద్దెనిమిది పార్లమెంటు స్థానాలకు గాను మూడు వందల యాభై రెండు స్థానాల్లో విజయం సాధించి అధికారాన్ని నిలబెట్టుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో Indira Gandhi ఉత్తరప్రదేశ్లోని రాయ్ బరేలీ నియోజకవర్గం నుంచి సోషలిస్ట్ నేత రాజనారాయణని లక్షా పదివేల ఓట్ల తేడాతో ఓడించి రెండోసారి ప్రధానమంత్రి అయ్యారు. కానీ రాజనారాయణ అలహాబాద్ హైకోర్టులో Indira Gandhi ప్రధానిగా ఉంటూ ఎన్నికల నిబంధనలు పాటించకుండా ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగుల్ని డబ్బుని తన పార్టీ కోసం తన గెలుపు కోసం ఉపయోగించుకుని విజయం సాధించింది అని ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం కేసు పెట్టడం జరిగింది. చట్ట ప్రకారం ఎన్నికల్లో విజయం సాధించిన ఏ వ్యక్తి మీదనైనా కంప్లైంట్ వస్తే నలభై ఐదు రోజుల్లో దానిపై కేసు నమోదు చేయాలి. రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ అంటే రాజ్యాంగంలోని ప్రజా ప్రాతినిధ్య చట్టంలో section one twenty three clause seven ప్రకారం ఎవరైనా అభ్యర్థి ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎన్నికల్లో ఉపయోగించుకుంటే ఆ అభ్యర్థి ఎన్నిక చెల్లదు. అంతేకాకుండా ఆరు సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కూడా కోల్పోతారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో Indira Gandhi మీద రాజు నారాయణ చాలా రకాలుగా ఎలిగేషన్స్ చేసి కోర్టులో కేసు వేశాడు. కానీ రాజు నారాయణ చేసిన అన్ని ఎలిగేషన్స్ని కోర్టు పట్టించుకోలేదు. కానీ రెండు ప్రధానమైన ఎలిగేషన్స్ని కోర్టు అంగీకరించింది. వాటిలో మొదటిది, Indira Gandhi ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన లౌడ్ స్పీకర్, స్టేజ్ బారిగేట్స్ను ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఉపయోగించుకున్నారు అని, మరియు ఉత్తరప్రదేశ్ పోలీసుల్ని పార్టీ ప్రచార కార్యక్రమాలకు వాడుకున్నారు అని. ఇక రెండవ ఎలిగేషన్, యశ్పాల్ కపూర్ అనే కేంద్ర ప్రభుత్వ అధికారిని ఎలక్షన్ ఏజెంట్గా Indira Gandhi ఉపయోగించుకున్నారు అని. యశ్పాల్ కపూర్ ఒక ఇండియన్ గవర్నమెంట్లో గెజిటెడ్ ఆఫీసర్. ఇతన్ని Indira Gandhi మొదటిసారి ప్రధానమంత్రి అయ్యాక ప్రధానమంత్రి కార్యాలయంలో స్పెషల్ ఆఫీసర్గా నియమించబడ్డాడు. అలా Indira Gandhi కి దగ్గరగా పనిచేసేవాడు. ఈ యశ్పాల్ కపూర్ ఎన్నికల్లో Indira Gandhi కోసం పనిచేశాడు. నిజానికి యశ్పాల్ కపూర్ ఎన్నికల ముందు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి పదమూడున తన ఉద్యోగానికి రాజీనామా చేశాడు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి ఇరవై ఐదున ప్రభుత్వం రాజీనామాను ఆమోదించింది. కాబట్టి జనవరి ఇరవై ఐదు వరకు యశ్పాల్ కపూర్ ప్రభుత్వ ఉద్యోగే. కానీ యశ్పాల్ కపూర్ రాజీనామా ఆమోదించబడకముందే అంటే జనవరి పంతొమ్మిదిన Indira Gandhi ని గెలిపించాలని బహిరంగంగా స్టేజ్ మీద మాట్లాడాడు. దాంతో యశ్పాల్ కపూర్ ఒక ప్రభుత్వ అధికారిగా ఉంటూనే ఎన్నికల్లో Indira Gandhi కోసం పనిచేశాడని కోర్టు పరిగణించింది. దాంతో ప్రభుత్వ అధికారిని Indira Gandhi ఎన్నికల్లో ఉపయోగించుకుందని కోర్టు భావించింది. ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఎప్పుడైతే ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుందో ప్రధానమంత్రి అయినా కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఏ అధికారుల్ని, ప్రభుత్వానికి సంబంధించిన ఏ వస్తువుని ఎన్నికల ప్రచారానికి ఉపయోగించుకోకూడదు. కానీ Indira Gandhi సరిగ్గా అదే పనిచేసింది. దాంతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జనవరి ఇరవై ఐదున అలహాబాద్ హైకోర్టు Indira Gandhi పై అనర్హత వేటు వేసి రాజ్నారాయణ్ని ఎంపీగా ప్రకటించింది. దాంతోపాటు ఆరు సంవత్సరాల పాటు Indira Gandhi ని ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం లేకుండా కోర్టు నిషేధించింది. దాంతో ప్రధానిగా Indira Gandhi రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ Indira Gandhi అలహాబాద్ కోర్టు ఇచ్చిన తీర్పుని సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. దాంతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై నాలుగున సుప్రీంకోర్టు అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద పార్షియల్ స్టే విధించింది. దాంతోపాటు తర్వాత విచారణ జరిగే వరకు Indira Gandhi ని ప్రధానమంత్రిగా కొనసాగడానికి సుప్రీంకోర్టు అంగీకరించింది. కానీ పార్లమెంట్లో ఎంపీ పదవికి రాజీనామా చేయాలని, పార్లమెంట్ చర్చల్లో పాల్గొనకూడదని సుప్రీంకోర్టు చెప్పింది. నిజానికి ఆ తీర్పు వచ్చిన తర్వాత మరో తొమ్మిది నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగాల్సి ఉంది. కానీ ఆ తీర్పు అమలు చేస్తే తొమ్మిది నెలల పాటు ప్రధానమంత్రి పదవికి దూరంగా ఉండడమే కాకుండా మరో ఆరు సంవత్సరాల పాటు Indira Gandhi ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం లేదు. అయితే నిజానికి అప్పటి వరకు జరిగిన ప్రతి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మాత్రమే విజయం సాధిస్తూ వస్తుంది. అప్పట్లో దేశంలో బలమైన ప్రతిపక్షం లేదు. జనతాదళ్, జనతా పార్టీ లాంటి పార్టీలు ఉన్నా కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోగల సమర్థత ఆ రోజుల్లో ఆ పార్టీలకు లేదు. దాంతో ప్రజలు పదే పదే కాంగ్రెస్ పార్టీని మాత్రమే గెలిపిస్తున్నారు. అదేవిధంగా తర్వాత జరిగే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మాత్రమే అధికారంలోకి వస్తుంది అనే అంచనాలున్నాయి. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ దేశంలో బలంగా ఉంటే ఆ బలమైన కాంగ్రెస్ పార్టీలో Indira Gandhi తిరుగులేని నేతగా చలామణి అవుతున్నారు. ఆ రోజుల్లో Indira Gandhi మాటకు ఎదురు చెప్పేవారు ఎవ్వరూ కాంగ్రెస్ పార్టీలో లేరు. అంతేకాకుండా Indira Gandhi కి తన తప్పును అంగీకరించి కోర్టు తీర్పును గౌరవించి ప్రధానమంత్రి పదవిని త్యాగం చేసే ఉద్దేశం కూడా లేదు. నిజానికి సుప్రీంకోర్టు పూర్తిస్థాయి జడ్జిమెంట్ ఇంకా ఇవ్వలేదు. కేవలం నెక్స్ట్ హీరింగ్ వరకు మాత్రమే అలా కొనసాగమని చెప్పింది. కానీ Indira Gandhi అన్ని రకాలుగా ఆలోచించి ఖచ్చితంగా తన ప్రధానమంత్రి పదవి పోతుందని, దాంతోపాటు ఆరు సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం ఎదుర్కోవాల్సి వస్తుందని ముందుగానే భావించింది. కాబట్టి న్యాయ వ్యవస్థ వల్ల తన పదవికి ముప్పు ఉందని Indira Gandhi భావించింది. దాంతో పదవిని కాపాడుకోవడానికి, ఎన్నికల్లో నిషేధం నుంచి తప్పించుకోవడానికి Indira Gandhi కి మరో మార్గం కనిపించలేదు. సుప్రీంకోర్టులో ఫైనల్ జడ్జిమెంట్ వచ్చేదాకా కూడా వేచి చూడకుండా తర్వాత రోజే అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఉదయాన్నే అప్పటి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి సిద్ధార్థ శంకర్ రాయ్ని Indira Gandhi తన నివాసానికి పిలిపించింది. దేశంలో పరిస్థితులు బాగోలేదని, ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్ర జరుగుతుందని, ఇప్పటికే గుజరాత్, బీహార్ రాష్ట్ర ప్రభుత్వాలని రద్దు చేసేదాకా అల్లర్లు జరిగాయని Indira Gandhi సిద్ధార్థ శంకర్ రాయ్తో మాట్లాడింది. దానికి ఆయన ఎమర్జెన్సీ విధించవచ్చని సలహా ఇచ్చాడు. కానీ ఈ విషయాన్ని కేంద్ర మంత్రులకు కూడా చెప్పకుండా చేయాలి అని Indira Gandhi భావించింది. సిద్ధార్థ రాయ్ వెంటనే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసేంత సమయం లేదు అని రాష్ట్రపతికి వివరిస్తే సరిపోతుందని సలహా ఇచ్చాడు. దాంతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున సాయంత్రం Indira Gandhi మరియు సిద్ధార్థ శంకర్ రాయ్ అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ను స్వయంగా కలిసి దేశ అంతర్గత భద్రతకు ముప్పు జరిగే ప్రమాదం ఉంది అని, దేశంలో ఇంటర్నల్ ఎమర్జెన్సీ పెట్టాలని చాలా త్వరగా నిర్ణయం తీసుకోవాల్సిన అంశం అని ఒక లేఖనివ్వడం జరిగింది.
ఆ తర్వాత జూన్ ఇరవై ఆరున ఉదయం ఆరు గంటలకు కేబినెట్ సమావేశం ఉంటుందని మంత్రులకు సమాచారం ఇచ్చి జూన్ ఇరవై ఆరున ఉదయం ఆరు గంటలకు కేబినెట్ సమావేశం పెట్టి తన నిర్ణయాన్ని మంత్రులకు Indira Gandhi వివరించింది. నిజానికి కేబినెట్ సమావేశం పెట్టి నిర్ణయం తీసుకోవాల్సిన విషయాన్ని ఆమె నిర్ణయం తీసేసుకున్నాక ఆ నిర్ణయాన్ని వివరించడానికి కేబినెట్ సమావేశం ఏర్పాటు చేశారంతే. అయినా కూడా కేబినెట్లో ఎవ్వరూ Indira Gandhi నిర్ణయాన్ని వ్యతిరేకించలేదు. సమావేశంలో పెద్దగా చర్చ కూడా జరగలేదు. దేశంలో సంచలనం సృష్టించే ఎమర్జెన్సీ కోసం జరిగిన కేబినెట్ సమావేశం కేవలం ముప్పై నిమిషాల్లోనే పూర్తయింది. అంటే అర్థం చేసుకోవచ్చు Indira Gandhi ఆ రోజుల్లో ఏ స్థాయిలో పవర్ఫుల్గా ఉండేవారు అని. నిజానికి కేబినెట్ సమావేశం మొదలు కాకముందే దేశంలో అరెస్టులు మొదలయ్యాయి. న్యూస్ ఛానల్స్ ఆ రోజుల్లో లేవు. కేవలం రేడియో మరియు న్యూస్ పేపర్లు మాత్రమే ఉండేవి. రేడియో ప్రసారాలు ఎలాగూ ప్రభుత్వమే నడిపిస్తుంది కాబట్టి న్యూస్ పేపర్లు ప్రింట్ కాకుండా ప్రింటింగ్ ప్రెస్లకు కరెంట్ కట్ చేశారు. ఎమర్జెన్సీ విధించారని తెలిసేలోపే రాజ్ నారాయణ్, మొరార్జీ దేశాయ్, జయప్రకాష్ నారాయణ, ఎల్కే అద్వానీ, విజయరాజే సింధియా, చరణ్ సింగ్, అటల్ బిహారీ వాజ్పేయి, సత్యేంద్ర నారాయణ సిన్హా లాంటి వారు అరెస్ట్ అయ్యారు. జూన్ ఇరవై ఆరు ఉదయం Indira Gandhi ఆల్ ఇండియా రేడియోలో మాట్లాడి తన ఎమర్జెన్సీ నిర్ణయాన్ని దేశ ప్రజలకు వివరించింది. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఆరు అర్ధరాత్రి నుంచి దేశ అంతర్గత భద్రతకు ప్రమాదం ఉంది అని ఇంటర్నల్ ఎమర్జెన్సీ విధించడం జరిగింది. నిజానికి Indira Gandhi ప్రధానమంత్రి పదవికి ముప్పు రావడం తప్ప దేశ అంతర్గత భద్రతకు ఎలాంటి ముప్పు లేదు అన్న విషయం అందరికీ అర్థమైంది. కానీ Indira Gandhi అంతకుముందు జరుగుతున్న కొన్ని సంఘటనల్ని ఎమర్జెన్సీ విధించడానికి ఈ సమయంలో కారణంగా చూపెట్టింది. అవేంటంటే, అప్పట్లో ప్రతిపక్ష పార్టీలు దేశ స్థాయిలో అంత బలంగా లేవు. కానీ మొరార్జీ దేశాయ్, ఎల్కే అద్వానీ, జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు చురుగ్గా ప్రజల్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా పోరాటాలు చేసేవారు. అప్పట్లో దేశంలో Indira Gandhi నే బలమైన నేత. అందుకే ఎక్కువ రాష్ట్రాలు కాంగ్రెస్ పరిపాలనలోనే ఉండేవి. దాంతో రాష్ట్రాల ముఖ్యమంత్రులను సైతం పూర్తిగా Indira Gandhi తన మాట వినేవారినే నియమించేవారు. దాంతోపాటు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జయప్రకాష్ నారాయణ గారు బీహార్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అవినీతికి వ్యతిరేకంగా స్టూడెంట్స్తో కలిసి పెద్ద ఉద్యమాన్ని నడిపించారు. బీహార్ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని Indira Gandhi కి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఆ అల్లర్లను తట్టుకోలేక బీహార్ ప్రభుత్వాన్ని రద్దు చేయడం జరిగింది. అంతేకాకుండా దేశంలో నిత్యావసర వస్తువుల ధరలు భారీగా పెరిగాయి. దాంతో ప్రధానిగా ఉన్న Indira Gandhi మీద దేశంలో చాలా చోట్ల ఆందోళనలు జరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో గుజరాత్ ముఖ్యమంత్రి చిమన్భాయ్ పటేల్ చేసిన ఒక స్కామ్ బయటపడింది. దాంతో గుజరాత్ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని గుజరాత్ వ్యాప్తంగా పెద్ద స్థాయిలో అల్లర్లు జరిగాయి. అప్పట్లో అల్లర్లను జయప్రకాష్ నారాయణ గారు ముందుండి నడిపించారు. చేసేదేమీ లేక గుజరాత్ ప్రభుత్వాన్ని Indira Gandhi గారు రద్దు చేయడం జరిగింది. అలా దేశంలో బలమైన నేతగా ప్రధానిగా ఉండటం వల్ల దేశంలో ఏం జరిగినా Indira Gandhi కి వ్యతిరేకంగా ఉద్యమాలు జరిగేవి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జార్జ్ ఫెర్నాండస్ అనే వ్యక్తి రైల్వే శాఖలో పనిచేస్తున్న మూడు లక్షల మందితో శ్రమకు తగిన వేతనం ఉండాలని దేశవ్యాప్తంగా స్ట్రైక్ చేయడం జరిగింది. అయితే ఇవన్నీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు జరిగాయి. కానీ ఎమర్జెన్సీ విధించింది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. కాబట్టి Indira Gandhi పూర్తిగా తనను తాను కాపాడుకోవడానికి మాత్రమే ఎమర్జెన్సీ విధించి గతంలో జరిగిన అల్లర్లను సాకుగా చూపించారు.
ఎమర్జెన్సీ సమయంలో ప్రభుత్వంపై విమర్శలు చేసిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేశారు. Indira Gandhi కి రాజకీయంగా ఎదురొచ్చిన ప్రతి నేత అరెస్ట్ అయ్యాడు. ప్రజల ప్రాథమిక హక్కులు తొలగించబడ్డాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి ఎవరికి అవకాశం లేకుండా పోయింది. ఆఖరికి ఎవరైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు Indira Gandhi నిర్ణయాన్ని వ్యతిరేకించినా వారిని పార్టీకి రాజీనామా చేయించి అరెస్ట్ చేయించారు. దాంతో సొంత పార్టీలో కూడా ఎవరూ Indira Gandhi నిర్ణయాన్ని వ్యతిరేకించలేదు. వార్తాపత్రికల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాయడం నిషేధించారు. దేశంలో నిరసనలు తెలపడం, ధర్నాలు చేయడం నిషేధించారు. కోర్టులను పూర్తిగా ప్రభుత్వ గుప్పిట్లో పెట్టుకున్నారు. దాంతో ప్రజాస్వామ్య దేశంగా ఉన్న భారతదేశం పూర్తిగా నిరంకుశ రాజ్యంగా మారి నియంతృత్వ పాలనలోకి వెళ్ళిపోయింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తొమ్మిది నెలల ముందు Indira Gandhi పదవికి గండం వచ్చేలా కోర్టులో మధ్యంతర ఉత్తర్వులు వచ్చాయి. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సెప్టెంబర్ అక్టోబర్లో లోక్సభకు ఎన్నికలు జరగాల్సి ఉంది. కానీ దేశంలో ఎమర్జెన్సీ పరిస్థితులు ఉన్నాయనే కారణంతో ఎన్నికలు నిర్వహించలేని పరిస్థితులు ఉన్నాయి అని Indira Gandhi తన ప్రభుత్వ కాలాన్ని తానే స్వయంగా మరో పద్దెనిమిది నెలల పాటు పొడిగించుకుంది. అంటే Indira Gandhi పద్దెనిమిది నెలల పాటు ఎటువంటి ఎన్నికలు లేకుండా అధికారాన్ని అనుభవించారు. ఇక ఎమర్జెన్సీ సమయంలో Indira Gandhi చేసిన మరో వివాదాస్పద వ్యవహారం ముప్పై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ. ఈ ఎమర్జెన్సీ సమయంలోనే అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదిన ముప్పై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రధానమంత్రి మరియు లోక్సభ స్పీకర్ ఎన్నికను కోర్టులో సవాలు చేసే అవకాశం లేకుండా ఒక బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదించుకున్నారు. అలా ఆ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందిన తర్వాత రాజ్యాంగంలో article three twenty nine A అనే కొత్త క్లాజ్ చేర్చి ప్రధానమంత్రి మరియు స్పీకర్ ఎన్నికల విషయంలో కోర్టులు తలదూర్చే అవకాశం లేకుండా Indira Gandhi చేసింది. ఈ వ్యవహారం కూడా అప్పట్లో వివాదాస్పదం అయ్యింది. కానీ ఎమర్జెన్సీ సమయం కావడంతో ఎవరూ వ్యతిరేకించలేదు. కానీ Indira Gandhi తన పదవిని కాపాడుకోవడానికి చేతిలో ఉన్న అధికారాన్ని ఏ రకంగా ఉపయోగించుకుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున సుప్రీంకోర్టులో మరో ముఖ్యమైన సంఘటన జరిగింది. ఐదుగురు సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం గతంలో అలహాబాద్ హైకోర్టు తీర్పుని మరియు సుప్రీంకోర్టు పర్షియల్ స్టేని పక్కన పెట్టి Indira Gandhi ఎటువంటి అక్రమాలకు పాల్పడలేదని తీర్పు చెప్పారు. అయితే ఈ తీర్పు గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరికి అర్థమైన విషయం Indira Gandhi సుప్రీంకోర్టుని కూడా సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకుంది అని. దీనిపై Indira Gandhi చాలా విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే ఈ ఎమర్జెన్సీ సమయంలోనే Indira Gandhi కుమారుడు Sanjay Gandhi ఒక క్రూరమైన పనికి పాల్పడ్డారు. అప్పట్లో జనాభా పెరుగుదల ప్రభుత్వానికి చాలా ఇబ్బందిగా మారింది. దాంతో దేశంలో ప్రజలకు బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారు. అప్పట్లో హాస్పిటల్స్ అంత అభివృద్ధి కాలేదు. కేవలం మహానగరాల్లోనే హాస్పిటల్స్ ఉండేవి. కానీ ప్రభుత్వం ప్రజల ఇంటి దగ్గర చెట్ల కింద ఇలా అపరిశుభ్ర పరిస్థితుల్లో పూర్తి స్థాయి జాగ్రత్తలు తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు జరిగాయి. ఆపరేషన్ జరిగిన తర్వాత సరైన మందులు కూడా ప్రభుత్వం ఇవ్వలేదు అనే విమర్శలు ప్రభుత్వం మీద ఉన్నాయి. దీనివల్ల ప్రజలు అనేక రకాల ఇన్ఫెక్షన్ల వల్ల ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా జరిగాయి.
ఎమర్జెన్సీ సమయంలో జరిగిన చాలా దారుణమైన అమానవీయ సంఘటన ఈ బలవంతపు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్లో సుప్రీంకోర్టును ఉపయోగించుకొని తనకు అనుకూలంగా తీర్పు చెప్పించుకొని తన పదవిని కాపాడుకున్నా కూడా Indira Gandhi ఎమర్జెన్సీని వెంటనే ఎత్తివేయలేదు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి వరకు కొనసాగించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరిలో లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. దాంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి పద్దెనిమిదిన ప్రతిపక్ష పార్టీల నేతలు జైలు నుంచి విడుదలయ్యారు. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేంత బలంగా ఏ రాజకీయ పార్టీ లేదు. దాంతో ప్రతిపక్ష పార్టీల నేతలు జైలు నుంచి వచ్చిన వెంటనే సమావేశం అయ్యి Indira Gandhi ని కాంగ్రెస్ పార్టీని ఓడించాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి ఇరవై మూడున Janata Morcha, Bharatiya Lok Dal, Socialist Party of India, Bharatiya Jana Sangh లాంటి పార్టీలన్నీ కలిసి జనతా పార్టీని స్థాపించారు. జనతా పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ కాదు, కొన్ని రాజకీయ పార్టీల కూటమి. దేశంలో పార్టీల కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే మొదటిసారి. జయప్రకాష్ నారాయణ ఈ ఆలోచనను ముందుండి నడిపించాడు. చంద్రశేఖర్ అనే వ్యక్తి జనతా పార్టీ ప్రెసిడెంట్గా, రామకృష్ణ హెగ్డే పార్టీ జనరల్ సెక్రటరీగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఫిబ్రవరి మార్చి నెలలో ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు ముగిసే వరకు ఎమర్జెన్సీని ఎత్తివేయలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటి వరకు ఎమర్జెన్సీ కొనసాగింది. దేశంలో ఎన్నికల ప్రక్రియ ముగిశాక మళ్లీ తానే గెలుస్తాను అనే ఉద్దేశంతో Indira Gandhi అప్పుడు ఎమర్జెన్సీని ఎత్తివేశారు. అలా ఇరవై ఒకటి నెలల పాటు దేశంలో ఎమర్జెన్సీ కొనసాగింది. Indira Gandhi విధించిన ఎమర్జెన్సీ వల్ల కష్టాలు పడ్డ ప్రజలు ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించారు. అంతేకాకుండా జయప్రకాష్ నారాయణ్ దేశవ్యాప్తంగా ప్రచారం చేసి నియంత్రణను ఓడించాలని బలంగా ప్రజలకు వివరించాడు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోయింది. ఎంతలా అంటే స్వయంగా Indira Gandhi మరియు ఆమె కుమారుడు Sanjay Gandhi ఇద్దరూ వారు పోటీ చేసిన స్థానాల్లో ఓటమి పాలయ్యారు. కొత్తగా ఏర్పడ్డ జనతా పార్టీ రెండు వందల తొంభై ఐదు స్థానాలు దక్కించుకుంది. కాంగ్రెస్ పార్టీ కేవలం నూట యాభై నాలుగు స్థానాలు మాత్రమే దక్కాయి. గత ఎన్నికల్లో మూడు వందల అరవై స్థానాల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికలు వచ్చేసరికి కేవలం నూట యాభై నాలుగు స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. అంటే అర్థం చేసుకోవచ్చు ఎమర్జెన్సీ ప్రభావం కాంగ్రెస్ పార్టీ మీద మరియు Indira Gandhi మీద ఎంతలా పడిందో అని. అలా మొట్టమొదటిసారి మన దేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నాన్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో జయప్రకాష్ నారాయణ్ జనతా పార్టీ తరపున ఎక్కువగా ప్రచారం చేసి ఆ పార్టీని అధికారంలోకి తెచ్చాడు. కానీ జయప్రకాష్ నారాయణ్ కిడ్నీ వ్యాధితో బాధపడేవాడు. దాంతో ఆయన ప్రభుత్వ ఏర్పాటులో భాగం కాలేదు. కానీ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి పదవి కోసం మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్ మరియు జగజ్జీవన్ రామ్ ఈ ముగ్గురు పోటీపడ్డారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై నాలుగున మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. చరణ్ సింగ్ కేంద్ర హోం మంత్రిగా మరియు జగ్జీవన్ రామ్ కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎమర్జెన్సీ కాలంలో జరిగిన ప్రజాస్వామిక విధానాల మీద కూడా విచారణ మొదలుపెట్టారు. కానీ హోమ్ మినిస్టర్ చరణ్ సింగ్ Indira Gandhi మీద మరియు ఆమె కొడుకు Sanjay Gandhi మీద విచారణ చేయడానికి ప్రత్యేకమైన కమిషన్ ఏర్పాటు చేయాలని పట్టుపట్టాడు. కానీ ప్రధాని మొరార్జీ దేశాయ్ అందుకు అంగీకరించలేదు. దాంతో మొరార్జీ దేశాయ్కు చరణ్ సింగ్కి మధ్య అభిప్రాయ భేదాలు మొదలయ్యాయి. కానీ చరణ్ సింగ్ మాత్రం మొరార్జీ దేశాయ్ మాట పట్టించుకోకుండా Indira Gandhi ఎన్నికల్లో అవకతవకలకు పాల్పడిందని, ప్రధానిగా ఉన్నప్పుడు ఫ్రెంచ్ ఆయిల్ కంపెనీకి లాభం జరిగేలా వ్యవహరించింది అని అరెస్ట్ చేయించారు. దాంతో Indira Gandhi కి ప్రజల్లో సింపతి పెరిగింది.
అయితే ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ అనుమతి లేకుండా చరణ్ సింగ్ ఆదేశాలతో Indira Gandhi ని అరెస్ట్ చేయడంతో మొరార్జీ దేశాయ్కు ఈ వ్యవహారం నచ్చలేదు. కానీ చరణ్ సింగ్ మాత్రం తాను చేసిన పని సమర్థించుకుంటూ వేరే దేశాల్లో అయితే Indira Gandhi ని ఉరితీసేవారు, కానీ మన దేశంలో విచారణ జరపడానికి కూడా వెనకాడుతున్నామని బహిరంగంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. అలా ఒక్కసారిగా మొరార్జీ దేశాయ్కు చరణ్ సింగ్కు మధ్య ఉన్న విభేదాలు బయటపడ్డాయి. అంతేకాకుండా మొరార్జీ దేశాయ్ ప్రధానిగా ఉన్నప్పుడు ఉత్తరప్రదేశ్ మరియు బీహార్లో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో అల్లర్లు జరిగాయి. దాంతో చరణ్ సింగ్ సోషలిస్ట్ నేత రాజనారాయణని కలిసి ప్రభుత్వం ప్రజల నమ్మకాన్ని కోల్పోయిందని, ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకోవాలని కోరడం జరిగింది. అయితే ఎల్కే అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి ఆర్ఎస్ఎస్ని సమర్థించారు. కానీ రాజనారాయణ సోషలిస్ట్ నేత కావడంతో సెక్యులర్ విధానాలకు ఆయన వ్యతిరేకం. దాంతో సెక్యులర్ భావజాలం ఉన్న ఎల్కే అద్వానీ, వాజ్పేయి లాంటి వారు మంత్రులుగా ఉంటే ప్రభుత్వానికి మద్దతు ఇవ్వను అని చెప్పి మొరార్జీ దేశాయ్ ప్రభుత్వానికి సోషలిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మద్దతు విత్డ్రా చేసుకుంది. దాంతో మొరార్జీ దేశాయ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జూలైలో పార్లమెంట్లో మెజారిటీ లేని కారణంతో కేవలం రెండు సంవత్సరాల నూట ఇరవై ఆరు రోజుల్లోనే ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అయితే మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి పదవి నుంచి దిగిపోయిన వెంటనే Indira Gandhi తన దగ్గర ఉన్న నూట యాభై నాలుగు మంది కాంగ్రెస్ సభ్యులను సోషలిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఎంపీల సహాయంతో చరణ్ సింగ్కు మద్దతిచ్చి చరణ్ సింగ్ను ప్రధాని చేసింది. అలా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిదిన కాంగ్రెస్ పార్టీ మద్దతుతో చరణ్ సింగ్ ప్రధానమంత్రి అయ్యాడు. కానీ చరణ్ సింగ్ మాత్రం Indira Gandhi తన ప్రధానమంత్రి పదవికి మద్దతు ఇచ్చింది కదా అని ఆమె మీద ఎటువంటి కనికరం చూపించలేదు. నిజానికి Indira Gandhi తన మీద విచారణ జరగకుండా ఆపడానికి చరణ్ సింగ్కి తన ఎంపీలతో మద్దతు ఇప్పించింది. కానీ చరణ్ సింగ్ మాత్రం Indira Gandhi అనుకున్నట్టు ఆమె మాట వినలేదు. చరణ్ సింగ్ ప్రధానమంత్రి అయిన తర్వాత Indira Gandhi మీద ప్రత్యేక విచారణకు ఆదేశించాడు. దాంతో Indira Gandhi చరణ్ సింగ్కి ఇచ్చిన మద్దతును ఉపసంహరించుకుంది. దాంతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నవంబర్లో చరణ్ సింగ్ ప్రభుత్వాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించి అప్పటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డికి రాజీనామా అందించాడు. దాంతో చరణ్ సింగ్ ప్రభుత్వం కూడా ఏర్పడిన నూట డెబ్బై రోజుల్లోనే కూలిపోయింది. దాంతో దేశంలో వెంటనే ఎన్నికలు వచ్చాయి. అంటే పంతొమ్మిది వందల ఎనభైలో మళ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. అయితే అప్పటి వరకు సుస్థిరమైన ప్రభుత్వాలను చూస్తూ వస్తున్న దేశ ప్రజలు మూడు సంవత్సరాల్లోనే ఇద్దరు ప్రధానమంత్రులు మారటం, చిన్న చిన్న పార్టీలు కూటమిగా ఏర్పడి ఐక్యత లేక విడిపోవడం, ఇవన్నీ గమనించిన ప్రజలు పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన ఎన్నికల్లో మళ్లీ కాంగ్రెస్ పార్టీని గెలిపించి Indira Gandhi ని ప్రధాని చేయడం జరిగింది. అలా దేశంలో ఉన్న రాజకీయ అస్థిరత వల్ల Indira Gandhi ఎమర్జెన్సీ పేరుతో ఎన్ని దారుణాలు చేసినా, ఎంతమందిని జైలు పాలు చేసినా, కోర్టులను తనకు నచ్చినట్లు ఆడించినా, ప్రజాస్వామ్యాన్ని నియంతృత్వంగా మార్చినా, ఇలా ఏం చేసినా మూడు సంవత్సరాల్లోనే మళ్లీ దేశం Indira Gandhi నే ప్రధానిగా ఎన్నుకోవాల్సి వచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీని విధించడం వెనుక ఉన్న చీకటి కోణం. ఇప్పుడు ఇవన్నీ విన్నాక మీ అభిప్రాయం ఏమిటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో పంచుకోండి. అండ్ ఈ వీడియో అనేది మీరు ఎన్నో కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా మన తెలుగు నాలెడ్జ్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరని మనవి. Thank you for watching. Have a good day.